ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది, సో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, అలాగే revanth reddy గారి పరిపాలన ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. చెప్పండి అన్న, ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి రెండు సంవత్సరాలు అయితే ఉంది? వాళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు, గ్యారెంటీలు కావచ్చు, ఎలా నెరవేరుస్తున్నారు? ఏ ఎలాంటి హామీలు ఇచ్చారు, ఎలాంటి గ్యారెంటీలు ఇచ్చారు, ఎట్లా జనాల్లోకి వెళ్తా ఉంది?
ఇక్కడ మన గాంధీ భవన్లో చూస్తున్నారు కదా, ప్రజలు ఏ విధంగా ఒక పండగ వాతావరణం నెలకొంది మన రాష్ట్రం మొత్తంలో. మీరు ప్రజాస్వామ్యానికి ఒక స్తంభం లాంటిది మీడియా. నిన్ననే మీడియా దినోత్సవం జరిగింది కాబట్టి ఇక్కడ telangana లో అయినా దేశంలో అయినా ఉన్న ప్రతి మీడియా మిత్రులకందరికీ, మీడియా సోదరులందరికీ ముందుగా వారికి మీడియా మీడియా దినోత్సవ శుభాకాంక్షలు. telangana లో చూస్తున్నారు revanth reddy పరిపాలన రెండు సంవత్సరాలుగా ఏ విధంగా కొనసాగుతుందో ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ప్రభుత్వం ఏం చేసిన కార్యక్రమాలు కూడా ముందుగా మీడియా నుంచే కదా ప్రజలకు తీసుకెళ్ళింది. మన ప్రభుత్వం ఏవైతే ఇచ్చిందో, పథకాలు ప్రవేశపెట్టిందో అది ఖచ్చితంగా అమలవుతున్నాయని చూస్తున్నారు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారెంటీల్లో చూస్తున్నారు. మన మహిళలకు ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ చూస్తున్నారు. ఫ్రీ బస్ వల్ల సిటీలో మహిళలకు ఎంత బెనిఫిట్ ఉందో, ఎందుకంటే మహిళలు సిటీలో ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళ్ళి తాము కనీసం ఏదైనా చిన్న పని షాపింగ్ మాల్లో అయినా మళ్ళా ఎక్కడ చిన్న బట్టల షాపులలో అయినా పని చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ స్టేజ్ దిగ దిగినప్పుడే కనీసం ముప్పై రూపాయలు ఛార్జ్ అవుతుంది. రాను పోను డైలీ అరవై రూపాయలు ఛార్జ్ దక్కుతుంది. అంటే ఆ దక్కినటువంటి అమౌంట్ వాళ్ళ యొక్క కుటుంబంలో మన నాణ్యమైనటువంటి నిత్యావసరాలు కొనుక్కోవడానికి, వాళ్ళ పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించుటకు ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అలాగే గత పది సంవత్సరాలుగా telangana రాష్ట్రం వచ్చినప్పటి సంది ఒక దశాబ్దం కాలం పాటు telangana ను మన బీఆర్ఎస్ పరిపాలించింది. గత పది సంవత్సరాలుగా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరియు మళ్ళా రేషన్ కార్డులలో నేమ్స్ కూడా యాడ్ చేయడానికి అవకాశం ఇవ్వలేదు. ఏదైనా ప్రభుత్వ పథకం పొందాలంటే ఖచ్చితంగా మెయిన్ ఒక document ration card. Without ration card లేనిదే, రేషన్ కార్డులో పేరు లేనిదే ప్రభుత్వ పథకాలు రావని మీకు తెలుసు, గతంలో అయినా ప్రస్తుతమైన. అలాంటిది పది సంవత్సరాలుగా ఒక నూతన రేషన్ కార్డుకైనా మరియు పేరులో యాడింగ్లైనా తొలగించడానికైనా అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. ఈసారి వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగానే రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాల లోపే నూతన రేషన్ కార్డు ఇచ్చింది. ఈడికి రేషన్ కార్డు ఇచ్చి ఒక సంవత్సరంకి దగ్గరకు వస్తుంది. ఆ పేదలు తినే బియ్యం సన్న బియ్యం ఇస్తుండు. ధనికులు తినే సన్న బియ్యాన్ని ఈరోజు పేదలు కూడా తింటున్నారు. అంటే telangana లో మన ఆహార వ్యవహారాల విషయంలో ఎలాంటి వ్యత్యాసం లేదని నిరూపిస్తున్న మన ప్రభుత్వం. అంతేకాకుండా దేశంలో ఏ ఒక్క పార్టీ రెండు లక్షల రైతు రుణమాఫీ చేయలేదు. ఈ ఘనత గతంలో కూడా మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు దేశంలో మొదటిసారిగా రుణమాఫీ చేసింది లక్ష రూపాయలు. మళ్ళీ ఈసారి కాంగ్రెస్ వస్తేనే అధికారంలోకి రుణమాఫీ అవుతుందని మన telangana లో ఉన్నటువంటి రైతాంగ ప్రజలకు ఒక విషయం అర్థమైంది. దేశంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసి చరిత్ర లిఖించారు మన revanth reddy సార్ గారు. అలాగే దేశంలో ఎక్కడ లేని విధంగా పథకాలను ప్రవేశపెడుతుండ్రు. ఫీజు రియంబర్స్మెంట్ అని గత ఒక రెండు మూడు నెలల కిందట బీఆర్ఎస్ నాయకులు ఏదో చెప్పుకోవడానికి ఏం లేదని ఏదో ఒక కార్యక్రమము కొనసాగిస్తూ అబద్ధపు బూటకాలు మాటలు చెప్తూ ప్రజల్లో ఉండాలి, యువతను ఆకర్షించాలి అని ఫీజు రియంబర్స్మెంట్ అనే దొంగ నాటకాన్ని లేవనెత్తారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టిందే మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆ దాన్ని తొలగించింది ఎవరు మీకు కూడా తెలుసు కదా మీడియా మిత్రులకు. మన బీఆర్ఎస్ ప్రభుత్వమే ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తేసింది. ఎందుకంటే ఆ telangana లో అక్షరాస్యతను అణచివేయడం ఇది కూడా ఒక కుట్ర. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నటువంటి ప్రజలు చదువుకోవడానికి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎంతో చక్కని అవకాశాన్ని కల్పిస్తుంది. అలాంటి ఫీజు రియంబర్స్మెంట్ ని ఎత్తేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తేసింది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలని మన కళాశాల విద్యార్థులకు ఇవ్వలేదని ఏదో దొంగ నాటకం చెప్తుంది. కానీ telangana లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువతరం బీఆర్ఎస్ వాళ్ళు చెప్పే దొంగ మాటలను నమ్మే పరిస్థితులు లేరని మనము చెప్పవచ్చు. అంతేకాకుండా మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మన ఎకరాకు ఆ ఎకరాకు ఆరు వేల చొప్పున రైతు భరోసా కూడా రైతుల అకౌంట్లో వేయడం జరిగింది. మన ప్రభుత్వము రైతులకు సన్నాలు పండిస్తే క్వింటాల్కు ఐదు వందల బోనస్ బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతు కళ్ళల్లో ఆనందం చూస్తున్నాడు. రైతు రైతులకు ఏం చేయట్లేదని ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు బూటకపు నాటకాలు చెప్పుకుంటా, బూటకపు అంశాలు చెప్పుకుంటా ప్రజల్లో కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత తీసుకురావాలని చూస్తుండ్రు. ఇక్కడ జూబ్లీహిల్స్ లో దొంగగా బీఆర్ఎస్ గెలుస్తుందని ఏదో అబద్ధపు బూటకపు మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి సర్వేలు గిర్వేలు అని అన్ని డూప్లికేట్ మాటలు చెప్పి ప్రజలను మోసం చేయడానికి చూస్తున్నారు. కానీ నిజం ఏందో telangana లో కాంగ్రెస్ ఏ విధంగా వచ్చిందో అది ప్రజాప్రభుత్వము, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము. గత పది సంవత్సరాలుగా నిరుద్యోగులకు నీళ్లు నీళ్లు నిధులు నియామకాలని తెచ్చుకున్నటువంటి telangana రాష్ట్రాన్ని నీళ్లు నిధులు నియామకాలు అనే అంశంతో ముడిపెట్టకుండా వారి కుటుంబ ప్రయోజనాలకు ఉపయోగించుకొని మన telangana లో ఉద్యోగాలు లేకుండా గత దశాబ్ద కాలంలో ఎంతో ఎత్తున నిరుద్యోగం పెరిగిందో తెలిసిపోతుంది. ఈ నిరుద్యోగిత ఉన్నటువంటి యువకులే కలిసి మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి ప్రజాప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. అంతేకాకుండా వాళ్ళ తరపున వాళ్లకు సపోర్ట్ చేయడానికి రైతులు ఉన్నారంటారు, పెన్షన్దారులు ఉన్నారంటారు. పెన్షన్దారులు ఉన్న రైతు రైతులున్నా కూడా యువకుల కుటుంబంలో నుంచే కదా, వాళ్ళ తల్లిదండ్రులే కదా, మన తోటి యువతరంకి ఉన్నటువంటి తల్లిదండ్రులే కదా అందరూ. వాళ్ళ తల్లిదండ్రులకు చదువుకున్నటువంటి యువకుడు చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు వినరా? అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమన్నారంటే, గతంలో రెండు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు రెండు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓడిపోతే మా ప్రభుత్వం ఏమైనా పడిపోతుందా, నిరుద్యోగులు అయినా మన నిరుద్యోగులైనా ప్రభుత్వ ఉద్యోగులైనా మన ప్రభుత్వానికి వ్యతిరేకత ఉన్నదంటే చెప్తుండ్రు అటని. ఎలక్షన్ కాకముందు బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి రెండు, ఒకటి నల్గొండ అయినా ఒకటి ఉమ్మడి రంగారెడ్డి అయినా
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండు బి- ఆ, మళ్ళీ బై ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంది. గెలుస్తుందా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ?
ఖచ్చితంగా గెలుస్తుంది. మీరు నిన్న జరిగినటువంటి మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు చూశారు కదా, బీఆర్ఎస్ డమ్మీ సర్వేలు అని అది అని ఫేక్ అని ప్రజలను మభ్యపెట్టి తమ వంక తిప్పుకోవడానికి చూస్తుంది. కానీ ఏదో స్వల్ప మెజార్టీతో గెలుస్తారు అది ఇది అన్నారు. కానీ బీఆర్ఎస్ మన జూబ్లీహిల్స్ జరిగినటువంటి ఉప ఎలక్షన్ లో అసలు బీఆర్ఎస్ పోటీలో లేదని చెప్పవచ్చు. పోటీలో ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వము ఉంటే అంత మెజార్టీ ఎట్లా వస్తుంది? రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వేల చిల్లర మెజార్టీ ఎట్లా వస్తుంది? అసలు కాంగ్రెస్ కి దరిదాపులో లేదని చెప్పవచ్చు.
Subscribe us and press the bell icon for more interesting updates.